Hi guys, welcome back to our channel. So Yash toxic nineteen movie అయితే అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది, టైటిల్ అనౌన్స్మెంట్. సో kgf తర్వాత yash మీద కానీ yash చేసే నెక్స్ట్ సినిమాల మీద కానీ మంచి అంచ భారీ అంచనాలు అయితే పెరిగిపోతున్నాయి సో ఫ్యాన్స్కి. సో అదే రకంగా సాలిడ్గా yash ఫ్యాన్స్కి ఏదైతే మూవీ కావాలో సో yash నైన్టీన్కి సో అలాంటి మూవీ టైటిల్ అనౌన్స్మెంట్ని అయితే yash చేసేసాడు. సో yash nineteen చూసిన తర్వాత సో ఇప్పుడు ఏదైతే మూవీస్ ఇప్పుడు మనం అనుకుంటున్నామో వైల్డ్ మూవీస్, సో అవి yash nineteen ముందు ఎందుకు పనికిరావు అనే రకంగా అయితే yash title announcement అయితే జరిగింది. సో yash nineteen toxic అనే టైటిల్తో అయితే రావడం జరిగింది. yash nineteen మూవీ చూసిన టైటిల్ చూసిన తర్వాత అయితే నాకు ఒకటే అనిపించింది. సో ఇప్పుడు ఏదైనా అనుకున్నామో so Animal and Salaar so part one ceasefire అయితే వచ్చిందో సో వాటికంటే కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇది రాబోతుందనేసి మనకైతే అర్థమవుతుంది. అండ్ దీంట్లో బాలీవుడ్ నటి కరీనా కపూర్ గారిని అయితే తీసుకోవడం జరిగింది. సో అండ్ ఈ మూవీని గోవాలో షూట్ చేయడం జరుగుతుంది. అండ్ అదే రకంగా ఈ మూవీ సమ్మర్ వరకు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంది. ఇంకా షూటింగ్కి రిలీజ్ కాలేదు, బట్ ఇంకా రిలీజ్ అయితే సమ్మర్లో చేస్తామని చెప్పేశారు. సో మూవీని చూసుకుంటే చాలా వెరైటీగా తీసుకున్నాడు yash. అండ్ అఫ్కోర్స్ ఈ kgf తర్వాత ఏదైతే మూవీ ఫ్యాన్స్కి కావాలో అండ్ డిఫరెంట్ స్టోరీని అయితే తీసుకున్నాడు. బట్ టైటిల్ని చూసి అండ్ పోస్టర్ని చూసి ఒకటి చెప్పగలను, సో ఈ మూవీ అయితే చాలా వైల్డ్గా ఉండబోతుంది. సో ఏదైతే డైలాగ్ ఇందులో చెప్పడం జరిగిందో kgf టూలో సో వైలెన్స్ది, అదే వైలెన్స్ ఇందులో మళ్ళీ చూపించబోతున్నాడు yash. సో kgf టూకి ఏమాత్రం తగ్గకుండా సో ఫ్యాన్స్ అంచనాలను కూడా ఏమా ఏమాత్రం ఒమ్ము చేయకుండా ఈ మూవీ అయితే నడవబోతుంది. అండ్ ఆఫ్కోర్స్ ఇది చాలా వైల్డ్ అండ్ చాలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అసలు యానిమల్ ఆగయా అనేది బాలీవుడ్లో మళ్ళీ ప్రచారం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మూవీ ఉంటుంది. ఖచ్చితంగా ఈ మూవీ కోసం అయితే ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నా. అండ్ మీరు ఏ మూవీ గురించి వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. And Yash will be rock again. Thank you.